Hi friends, welcome to our channel. So R C sixteen Buchibabu ఎంత ఫాస్ట్గా ఉన్నాడంటే అప్పుడే రెండు షెడ్యూల్స్ కంప్లీట్ చేసేసుకున్నాడు. మూడో షెడ్యూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. హైదరాబాద్లో షూటింగ్ జరుగుతుంది. నెక్స్ట్ లెవెల్ ఫాస్ట్ మోడ్లో ఉన్నాడు buchibabu. ఎందుకంటే తనకి నాలుగు సంవత్సరాలు టైం దొరికిందబ్బా. ఈ నాలుగు సంవత్సరాలు కూడా స్క్రిప్ట్ని చెక్కుతూనే ఉన్నాడు చెక్కుతూనే ఉన్నాడు. ఒక పర్ఫెక్ట్, ఒక మంచి కథ రాసుకున్నాడు, ఒక మంచి కంటెంట్. ఒక కట్అవుట్ ఉన్నటువంటి హీరోకి కావాల్సింది ఒక మంచి కంటెంట్. ఒక మంచి కంటెంట్ పెడితే ఏ స్టార్ హీరో అయినా సరే ఇర ఇరక్కొట్టేస్తాడు బాక్స్ ఆఫీస్ దగ్గర. సో buchibabuకి ఆ నాలుగు సంవత్సరాల టైమే కలిసి వచ్చిందని చెప్పేసి అనుకోవాలి. After Uppena game changer release వరకు తనకి నాలుగు సంవత్సరాలు అలా కూర్చొని కథను చెక్కుతా, ఈ గ్యాప్ని వేస్ట్ చేయకుండా ఏఆర్ రెహమాన్ గారితో కూర్చొని అప్పుడే మూడు సాంగ్స్ కొట్టించేసుకోవడం అంటే అంత డెడికేటెడ్గా ఉన్నాడు. ఒక స్టార్ హీరో తనకు అవకాశం ఇచ్చినప్పుడు ఎంత డెడికేటెడ్గా అయితే పనిచేయాలో, నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకూడదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, ఒక మెమరబుల్ సినిమా ram charan గారికి ఇవ్వాలనేటువంటి ఒక తపనతో పనిచేస్తున్నాడు. అప్పుడే రెండు షెడ్యూల్స్ కంప్లీట్ అయిపోయినాయి, మూడో షెడ్యూల్లోకి వెళ్ళిపోయాడు. పక్కా ప్లాన్ ప్రకారం వెళ్తున్నాడు. ఏమాత్రం డబ్బు ఖర్చు కానీ, డబ్బు ఖర్చుని వేస్ట్, డబ్బు ఖర్చు అయినా అనవసరమైనటువంటి ఖర్చు చేయకుండా ఎక్కడ ఖర్చు పెట్టాలో, కంటెంట్ కథ ఏం కోరుకుంటుందో అక్కడే ఖర్చు పెట్టుకుంటా షెడ్యూల్ అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకుంటా రెండు షెడ్యూల్స్ కంప్లీట్ చేసుకుని మూడో షెడ్యూల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ మార్చిన ram charan గారి బర్త్డే వస్తుంది. ఆ రోజు ఒక title reveal and first look కూడా దింపనున్నాడు అనేటువంటి వార్తలు అయితే చాలా బలంగా ఉన్నాయి. ఫ్యాన్స్కి అయితే buchibabu ఏం మాత్రం లోటు చేయడు, ప్రమోషన్స్ పరంగా కానీ అప్డేట్స్ పరంగా కానీ. ఎందుకంటే ఫ్యాన్స్ సినిమా అనౌన్స్ అయిపోయిన వెంటనే buchibabu గారిని కొంతమంది ram charan గారి అభిమానులు కలిసి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది, మాకు ఏమేం కావాలి ఏంటని చెప్పేసి ఫ్యాన్స్ యొక్క కోరికలు కానీ అప్డేట్స్ పరంగా ఎలా ఉండాలి ఏంటని చాలా ఓపికగా విన్నారు ఆయన. ఖచ్చితంగా ఫ్యాన్స్ని అయితే ఏమాత్రం డిసప్పాయింట్ చేయడు. ప్రమోషన్స్కి మనం గత సినిమా గేమ్ చేంజర్కి ఏదైతే మనం మిస్ అయ్యామో ఆ విషయంలో buchibabu అయితే మనకి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఇస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మూడో షెడ్యూలు జరుపుకుంటుంది, అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. సో దాని తర్వాత బర్త్డే రాబోతుంది. సో మనకి దగ్గరలో బర్త్డే ఉంది కాబట్టి బర్త్డే ఖచ్చితంగా RC sixteen అసలు టైటిల్ మొన్నటి వరకు కూడా పెద్ది అని చెప్పేసి అనుకున్నారు. ఎందుకంటే అది ఎన్టీఆర్ గారికి వినిపించినప్పుడు స్టోరీ తాలూకు టైటిల్ అది. మరి ఇప్పుడు ram charan గారితో చేస్తున్నటువంటి ఈ మూవీ తాలూకు స్టోరీ తాలూకు టైటిల్ అదేనా లేకపోతే ఇంకేమైనా పెడతారా పెద్ది అనేది మాత్రం ఇప్పటి వరకు అయితే చాలా జోరుగా వినిపిస్తుంది. మరి buchibabu మైండ్లో ఏముందో తెలియదు. సో బర్త్డేకి అయితే సిద్ధమైపోండి. బర్త్డేకి ఇవన్నీ గత సినిమాల తాలూకు ప్రమోషన్స్ కానీ రిజల్ట్ కానీ ఇవన్నీ మర్చిపోండి. RC sixteen నుంచి ఒక కొత్త అధ్యాయం స్టార్ట్ అవబోతుంది. buchibabu కసితో ఉన్నాడు. సో మనకు కావాల్సిన అవుట్పుట్ buchibabu ఖచ్చితంగా మార్చ్ బర్త్డే ఇరవై ఏడో తారీఖు నుంచి, మార్చ్ ఇరవై ఏడో తారీఖు నుంచి ఫ్యాన్స్కి కావాల్సినంత స్టఫ్ ఇచ్చేయబోతున్నాడు buchibabu.